పవన్ కళ్యాణ్ పరువు తీశారట రాజమౌళి. మీడియా ముందు అసలు ఇలా మాట్లాడతారనేస్తే అస్సలు అనుకోలేదు. పవన్ కళ్యాణ్‌తో సినిమా తీయలేదు లేదు ఎందుకని తాజాగా మీడియా అడిగిన ప్రశ్నకి పవన్ కళ్యాణ్‌కి అయితే త్వరగా అయిపోవాలని, మన దగ్గర అలాంటి అయిపోవడాలంటూ ఏముండదు. పవన్ కళ్యాణ్‌కి టైం ఉండదు. మాకు కావాల్సిందే అది. కాబట్టి ఇద్దరికి అయితే సెట్ అవ్వనే లేదు అంటూ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి ఒక పవర్‌ఫుల్ ఫైర్ బ్రాండ్‌తో ఆయనతో నటించాలి అనేది చాలా మంది యొక్క డ్రీమ్. అలాగే ఆయన్ని డైరెక్ట్ చేయాలనేది చాలా మంది యొక్క కల. నాకు పవన్ కళ్యాణ్‌ని ఒక స్పెషల్‌గా చూపించాలని అనిపిస్తుంది. కానీ ఆయనకున్నటువంటి షార్ట్ పీరియడ్స్ వల్ల మరి ఇంతవరకు తీయలేకపోతున్నానంటూ చెప్పారు. ఈ మధ్య చరణ్‌కి కూడా ఎంతో అద్భుతమైన స్క్రిప్ట్ కూడా వినిపించారట. కానీ ఏం చేస్తాం, ఆ లైన్‌కి పవన్ బాగుంటారని తెలుసు. కానీ పవన్ కళ్యాణ్‌తో రాజమౌళి సినిమా అంటే అది ఎంత ప్రస్థానంకి వెళ్తుందో, ఎలా ఉంటుందో తెలీదు. కాబట్టి నాలుగు నెలల నుంచి ఆరు నెలల లోపు సినిమాలు ఫినిష్ అయ్యే వాళ్ళని ఎక్కువ రెఫర్ చేస్తూ ఉంటారు చరణ్. కాబట్టి ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ కూడా మరి రాజమౌళికి సంబంధించిన విషయాల పట్ల అలాగే రెస్పాండ్ ఇచ్చారట. పవన్ కళ్యాణ్‌కి సంబంధించిన పరువు పోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదని మీడియా ముందైతే రాజమౌళి అలా చెప్పినందుకు చాలానే ఫీల్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అంటే పవన్ కళ్యాణ్‌కి టైం బీయింగ్ అనేది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందని మరి వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. అది నిజమే కదా! దాంట్లో భయపడాల్సిందో బాధపడాల్సిందో ఏమీ లేదు. పవన్ కళ్యాణ్‌కి ప్రస్తుతం ఈ విషయాలకి సంబంధించి చాలా రోజులేం కాలేదు. కానీ త్వరలోనే అన్నీ కూడా కోలుకున్నటువంటి సమస్య. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఎక్సైటెడ్‌గా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయంపై అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆలోచించుకొని మరి మాట్లాడాల్సిందని, లేదంటే ఖచ్చితంగా రాజమౌళి మాట్లాడే విషయాలన్నా ఖండించాలని చెప్పినట్టుగా తెలుస్తోంది.